చెప్పుకోవచ్చు, కానీ నేను అలా చెప్పట్లేదు. I'm sorry about some of sorry.
Yes yes Shekhar Reddy గారి దగ్గరికి వెళ్ళే ముందు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అక్షర సత్యం గారు ఫోన్ ఇన్లో అందుబాటులో ఉన్నారు. అక్షర సత్యం గారు,
సార్ నమస్కారం సార్, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్.
జనసేన టీడీపీల కలయికలో మొట్టమొదటిసారిగా తొంభై తొమ్మిది మంది పేరుతో ఒక జాబితా విడుదలైంది. దానిపైన మీరు ఎట్లా స్పందిస్తారండి?
సార్, చంద్రబాబు నాయుడు గారు పొత్తు ప్రకటించే మొదటి లైన్లోనే ఆయన అన్నది ఏంటంటే నూట డెబ్బై ఐదు స్థానాల్లో జనసేనకి ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు, మూడు ఎంపీ సీట్లు ఇస్తాం అని అన్నారు సార్. తొంభై తొమ్మిదికి ఇరవై నాలుగు కాదు, మొత్తం నూట జనసేనకి వచ్చే ఎన్నికల్లో వచ్చే సీట్లు ఏటకి ఏళ్ళ ఇరవై నాలుగు సీట్లే సార్. రేపు పొద్దున్న మళ్ళీ వీళ్ళిద్దరు కూర్చుని మాట్లాడుకుని ప్రజలు అసమ్మతి ఎక్కువగా ఉంది, ప్రజా వ్యతిరేకత ఎక్కువగా ఉందని మార్చమంటే మార్చి నాకు తెలిసిన చంద్రబాబు నాయుడు గారు ఏ సమయత్తు కూడా మంచి మారలేదు, రేపు పొద్దున్న కూడా మారతారని నేను అనుకోవట్లేదు సార్. ఎట్టి పరిస్థితులు ఒక్క సీటు కూడా జనసేన కానీ బీజేపీ కానీ ఎక్కువ ఇవ్వరు సార్, ఆయన నైజం అది. రెండో ప్రశ్న అంటే ఇంత శేఖర్ రెడ్డి గారు అన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు ఆరు శాతం ఉన్న వాళ్ళకేమో ఇరవై ఒకటి ఇచ్చారు కమ్మోళ్ళకి, ముప్పై శాతం ఉన్న కాపులకేమో కేవలం ఏడే ఇచ్చారని. ఈ ఇంచుమించు డెబ్బై సంవత్సరాల నుంచి రెడ్ల పరిపాలన, కమ్మల పరిపాలన, కమ్మల పరిపాలన ఉంటే కమ్మల మంత్రులు, ఎమ్మెల్యేలు, అన్ని పదవులన్నీ కమ్మల చేతిలో ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి అంటే రెడ్ల చేతుల్లో ఉంటాయి తప్పించి మిగిలిన కులాలందరూ తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఇలా అగౌరించాల్సిందే. ఈ బాధ భరించలేక మూడో ప్రత్యామ్నాయం చూస్తుంటే మూడో ప్రశ్న ప్రత్యామ్నాయం ఇంకా బాలారిష్టాలతో ఉంది. తన కాళ్ళ మీద తను నిలబడటానికే తనకి ధైర్యం సరిపడట పరిగెట్టగల శక్తి ఉన్నా కానీ నేను నిలబడలాను, నేను నిలబడలాను, నేను నిలబడలాను, నేను నిలబడలానేమో అని భయపడిపోతూ ఉంటుంటే మూడో ప్రత్యామ్నాయం ఎక్కడొస్తారు సార్? రెడ్లు గవర్నమెంట్ లో రెడ్లే ఎన్నుకవుతారు, కమ్మల గవర్నమెంట్ లో కమ్మలే ఎదురే ఎన్నుకవుతారు. ఈ కాపులు, దళితులు, బీసీలు కొట్టుకు రావడం, పలకి మోస్తూ రావడమే. అయితే ఇక్కడ janasena party గురించి వస్తే అసలు సార్ జనసేనకి మద్దతు ఇస్తున్న వర్గాలు రెండు పార్టీలు అండి. ఒకటి కాపులు, రెండు బీసీలు, దళితులు, అందరూ కూడా జనసేన మద్దతు ఇస్తున్నారు. ఈ జనసేనకి మద్దతు ఇచ్చే వాళ్ళు ఆశలు వేరు, ఆకాంక్షలు వేరు, కానీ janasena party ఆశయాలు వేరు. అసలు pawan kalyan గారు ఎందుకు పార్టీ పెట్టారు, ఏం కోరుకుంటున్నారు, ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నారు అన్నది ఈ కాపులకి అర్థం కాదు, బీసీలకి అర్థం కాదు, దళితులకి అర్థం కాదు. అంటే జనసేన మద్దతు ఇస్తున్నాం, అసలు తనకు మద్దతు ఇస్తున్న దళితులు కానీ బీసీలు కానీ కాపులు కానీ ఏం కోరుకుంటున్నారు అన్నది pawan kalyan గారికి అందటోలే. ఈ ఇద్దరి మధ్యన ఒకరొకళ్ళు అధిక అభిప్రాయాలు పంచుకోవడానికి అడ్డంగా క్వార్టరీ అనే ఒక చైనా కూడా అడ్డంగా ఉంటుంది సార్. ఆ చైనా గోడను బద్దలు కొట్టడానికి pawan kalyan గారన్నా చైనా గోడను బద్దలు క్వార్టరీ అనే చైనా గారిని బద్దలు కొట్టి పైకి రావాలి, ప్రజల్లో కలాలి, తన కోరు తనని మద్దతు ఇస్తున్న వాళ్ళు ఏం కోరుకుంటున్నారని తెలుసుకోవాలి. లేదా pawan kalyan గారు మద్దతు ఇస్తున్న ప్రజలన్న చైనా క్వార్టరీ అనే చైనా గారిని బద్దలు కొట్టి లోనికి వెళ్ళాలి. అప్పుడే మూడో ప్రత్యామ్నాయం బలపడి pawan kalyan గారు తనంతట తను ఒంటరిగా పోటీ చేయగలరు. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు ఇదిగో నాకు యాభై సీట్లు లేకపోతే నేను ఒంటరిగా పోటీ చేస్తాను సైజుకి రావాలంటే ఆ క్వార్టర్ అయినా చైనా కూడా బద్దలు కొట్టనంత సేపు ఇలా పోటపార్టీగానే ఉండాల్సిన
అంటే అక్షర్ సత్యం గారు, అక్షర్ సత్యం గారు మీరు two thousand nineteen historical facts మర్చిపోయి మాట్లాడుతున్నారు అనేటటువంటి మాటను మీకు మరోసారి గుర్తు చేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కానివ్వండి, ఇన్కంబరెన్స్ స్ప్లిట్ అయితే మరోసారి వైఎస్ఆర్సీపీ అధికారం చేజిక్కించుకునేటటువంటి ప్రమాదం పొంచి ఉన్నదని మీరు గ్రహించాలి ప్లీజ్.
చెప్పండి సార్. సార్ నేను అదే చెప్పా, మీకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు pawan kalyan గారు జన janasena party శత్రువులు వేరు, pawan kalyan గారి పార్టీకి మద్దతునిస్తున్న వ్యక్తులకు శత్రువులు వేరు. ఇప్పుడు కాపులు ఉన్నారండి, కాపు తెలగ బలిజ ఒంటరి, వీళ్ళకి కమ్మల శత్రువులు రెడ్లు ఫ్రెండ్స్. జనసేన ఏం చేస్తుంది, కమ్మలతో ఫ్రెండ్షిప్ అంటుంది. వాళ్ళు ఫ్రెండ్షిప్ అయినా ఎప్పుడన్నా ఎత్తుకొప్పుకున్నది ఈ సామాజిక వర్గాలకు అసలు పొత్తు అనేది ఒప్పుకో ఇష్టం లేదు. రెండోది, తెలుగుదేశం నుంచి వైసీపీ నుంచి నష్టపోయిన దళితులు కానీ బీసీలు కానీ జనసేనకు మద్దతు ఇస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, మార్పు తీసుకురావాలి. ఇంకో మూడోది ఏంటంటే న్యూట్రల్ ఓటర్స్. pawan kalyan అనే వ్యక్తి అధికారంలోకి వస్తే వ్యవస్థలు మార్పు తీసుకొస్తాడు, మంచి చేస్తాడని. వీళ్ళందరూ కూడా జనసేన పార్టీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు? వాళ్ళ రెండు సామాజిక వర్గాలు లేదా రెండు పార్టీల నుంచి విరక్తి చెందిన వాళ్ళు, వాళ్ళ నుంచి మనం మార్పు తీసుకురావాలని మనం అంటూ ప్రత్యామ్నాయం కింద ఉండాలి కదా. ఉండాలంటే మన ప్రత్యామ్నాయం కింద నలుగురు చేర్చుకోవాలి కదా, నలుగురితో కలాలి కదా, నలుగురు ఏమనుకుంటున్నారో అర్థం చేసుకోవాలి కదా. కోటరీనే చైనాగాడిని అడ్డంగా పెట్టుకుని నాలో శక్తి ముందు మన మీ శక్తి pawan kalyan గారి శక్తిని pawan kalyan గారు తెలుసుకోవాలి. అంజనీ పుత్రుడైన హనుమంతుడు, నేను గెలవ, నేను నడవలేను, నన్ను నడవలేను, నన్ను నడవలేనంటే ఎట్లా సార్?
ఎస్ అక్షయ్ సత్యం గారు, I come to again.
ఇప్పుడు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, సార్ సార్ ఒక్క పాయింట్, ఒక
Pentapati Pullarao గారు స్పందించవచ్చు ప్లీజ్. ఎస్
గారు ఏ ఊరు మీది?
పెంటపాటి గారు, you can respond please.
ఆ, ఆ, అదే where is he where is he calling from? ఎక్కడి నుంచి ఉన్నారు సత్యం గారు? వెళ్ళిపోయారా?
Yes
దళితులు బీసీలు ఏం ఏమంటున్నారు, మమ్మల్ని కలుపుకోలేదు pawan kalyan గారు, ఓట్లు నుంచి యంత్రాంగాన్ని కూడా పెట్టుకోలేదు, ఏజెంట్లు కూడా పెట్టుకోలేదు, కనీసం స్లిప్పులు కూడా పంచలేదు, ఏజెంట్లకు వాటర్ లీకులు కూడా ఇవ్వలేదు.
yes Shekhar Reddy గారు please, you can respond please. Shekhar Reddy గారు,
ఇలాగ మేము ఎలా నెగ్గిస్తామని వాళ్ళ వీళ్ళెత్తను అర్థం చేసుకోవడానికి చైనా కూడా క్వార్టర్ అయితే చైనా కూడా బద్దలు కొట్టాలి.
శేఖర్ రెడ్డి గారు, you can respond please.
సార్ ఒక్క నిమిషం అండి. Yeah yeah మా మా చెల్లెమ్మ అరుణమ్మ మాట్లాడుతూ బీసీలు మీకు ఇప్పుడే గుర్తొచ్చారా అని బీసీల మీద చెల్లెమ్మ బాగా ప్రేమ కురిపిస్తా ఉంది. కాకపోతే.